అండి, ఇంట్లో కొద్దిగా చిక్కుడుకాయలు ఉన్నప్పుడు, కొంచెం వంకాయలు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయల్ని ఇలా ఉడకబెట్టి ఉంచుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వంకాయల్ని ఇలా ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఎక్కింది కొద్దిగా తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఉల్లిపాయల్ని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దోరగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ముందు నానబెట్టి ఉంచుకున్న పచ్చనపప్పు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి.
ఇందాక బాక్స్ తీయమ్మా.
తీసి ఉంచుకున్న చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. వంకాయ పచ్చని పప్పు చా బాగా మగ్గిపోయిందండి. అంతేనండి, చిక్కుడుకాయ వంకాయ పచ్చని పప్పు కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe.